చేసి సార్, వికారాబాద్ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేసిర్రు. నిన్న చేసిర్రు, మొన్న.
చేసి సార్, వికారాబాద్ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేసిర్రు. నిన్న చేసిర్రు, మొన్న.
సమావేశంలో మన స్పీకర్ గారి పైన మన జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయి. అదేవిధంగా ఆయనను రాష్ట్ర వ్యాప్తంగా మా దిష్టిబొమ్మలు కేటీఆర్ గారివి మరియు జగదీశ్వర్ రెడ్డి అంటివేయడం జరుగుతుంది. అదేవిధంగా అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు, ఒక ఎస్సీ దళిత బిడ్డ స్పీకర్ ఉండడం వాళ్లకు, టీఆర్ఎస్ వాళ్లకు జీర్ణించుకోబోతలేరు. దళిత బిడ్డలు కాంగ్రెస్ పార్టీ ఒక సభాపతి ఎమ్మెల్యే పైన, అందరి పైన ఆయన యజమానితో కానీ ఆయన జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల చాలా మందికి చాలా అదైంది. కాబట్టి అదేవిధంగా ఈ నవాబ్పేట మండలంలో ఈ రోజు దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి! ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి! ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి! KCR down down!
ఈరోజు మన నవాబ్పేట మండల కేంద్రంలో మరి మొన్న అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే స్పీకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిరో దానికి మేము నిరసనగా ఖండిస్తూ ఇక్కడ వారి కేటీఆర్ గారిది, అలాగే జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి వారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా వాళ్ళ స్పీకర్ గారిని కానీ, ఆ రోజు ఉన్న చైర్ని కానీ, మా ఎమ్మెల్యేలు, ఆ రోజున్న మా చాలా అనుభవంలో ఉన్న మంత్రి పదవి చేసి ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడూ అగౌరవపరచలేరు. కేవలం ఒక దళితుడు స్పీకర్గా ఉన్నాడు, ఒక దళితుడు చెప్తే మేము ఏంది వినేది అన్న ఒక అహంకారంతోని, వాళ్ళ కేసీఆర్ గారి అండదండలతోని, కేసీఆర్ గారు ఏదైతే వాళ్ళకి ఇచ్చిన సూచనలు ఉన్నాయో, కేటీఆర్ గారి బలుపుతోని ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు మన స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు, నువ్వు ఎవడురా, నువ్వు ఏంది, మాకు చెప్పేది ఏంది, చాలా అహంకారంతోని, బలుపుతోని ఒక ఇన్ని రోజులు 10 సంవత్సరాల నుండి పబ్లిక్, జనాలను పట్టి పీడించి సంపాదించిన డబ్బుతోని వచ్చిన అహంతోని వాళ్ళు ఈ రోజు స్పీకర్ పై అనిచిత వ్యాఖ్యలు చేసి యావత్ తెలంగాణ దళిత సమాజాన్ని వాళ్ళు అవమానించారు. దీన్ని మీ కాంగ్రెస్ పార్టీ నుంచి, నవాబ్పేట మండలం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ రోజే కాదు, ఇలాంటివి ఇది మును ముందు ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, మీరు గాని మళ్ళీ నోరు జారడం గాని, మా కాంగ్రెస్ పార్టీ పైన గాని, మా దళిత స్పీకర్ పైన గాని ఎక్కడ నోరు జారినా పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. మీరు ఏది చేసినా మీకు ఇప్పటి వరకు కూడా అదే అసెంబ్లీలో మీకు గౌరవంగా ఎంతసేపు మాట్లాడినా మా సీఎం గారు మీకు స్పీకర్ గారితో చాలా టైం ఇప్పిస్తున్నారు. అయినా కానీ మీరు చేసిన తప్పులను ఎక్కడ వాళ్ళు చెప్తారో అని, మీ పైన వేటు పడుతుందో అని చెప్పేసి మీరు బల్బుతోని ఏదో స్పీకర్ అనేసి ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది, మేము బయటికి వెళ్ళిపోవచ్చు సురక్షితంగా అనుకుంటారు. కానీ తెలంగాణ యావత్ ప్రజానీకం గమనిస్తుంది మిమ్మల్ని వదిలే.
ప్రసంగాన్ని ఉద్దేశించి సభలో చర్చ జరుగుతున్న సందర్భంలో ఆ చర్చలో భాగంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో దానిపై ఈరోజు కేటీఆర్ గారి, జగదీశ్వర్ రెడ్డి గారు దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే పోలీస్ సోదరులకు, అలాగే ఈ మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే చర్చా సందర్భంలో ఒక స్పీకర్ బీఆర్ఎస్ అంటేనే బోకస్, బీఆర్ఎస్ అంటేనే అబద్ధాల పుట్ట, ఒక దళితుని సీఎం అన్నాడు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఇట్లా దళితులను మోసం చేసిందే కాకుండా ఈరోజు దళిత సమాజాన్ని అవమానపరచడం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము ఒక దళితుని సభాపతి నాయకునిగా కూర్చుని పెట్టిన సందర్భంలో ఆ యొక్క వీళ్ళ యొక్క ఓడిపోయిన ఆంబాముని ఇప్పటికి కూడా వాళ్ళ అయ్యా అబ్బా వీళ్ళందరూ కలిసి ఈ యొక్క కక్షతో వాళ్ళు మింగలేక ఈ యొక్క మా యొక్క దళిత స్పీకర్పై అనిచిత వ్యాఖ్యలు చేసి వారిని క్షమాపణ చెప్పకుండా మేము ఎక్కడ కూడా అబద్ధాలు ఆడలేదు, ఎక్కడ కూడా మేము స్పీకర్ని అవమానించడం అంటే ఈ యొక్క తెలంగాణ యావత్ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఒక స్పీకర్నే కాదు, యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి దళిత బిడ్డని ఈరోజు జగదీశ్వర్ రెడ్డి మీరు అవమానపరిచారు. ఇప్పుడు మీ కేసీఆర్, కేటీఆర్ను చూసుకొని మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తగదు. ఖబర్దార్, మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఇలాంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకుంటే మిమ్మల్ని వెంబడిస్తాం, వెంటాడుతాం, సభ నుండి వాకౌట్ చేసే వరకు.